హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానమాట. అంత గత వీడియోలలో మన కోళ్ళు రికవర్ అయినాయి. అది ఏ మెడిసిన్ అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పి మీకైతే చెప్పాను. ఆ మెడిసిన్ నేనైతే ఏమైతే వాడానో అది మీరు కూడా ఖచ్చితంగా వాడతారని నేనైతే అనుకుంటున్నాను. మా కోళ్ళకి ఏ విధంగా ఏ జబ్బు వచ్చింది, మనం ఏ మెడిసిన్ వేసాం అనేది అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేసుకున్నాం. మన వీడియో ఫస్ట్ ఫస్ట్ సారి మనం చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. Let's go. చాలామంది మనకైతే మెసేజ్ చేశారు, అది కొనేటప్పుడు నువ్వు జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి కదా, అలా ఎలా కొన్నావు బ్రో, అది ఏ దొడ్లో తెచ్చావు, అది నెక్స్ట్ వాళ్ళకే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, ఈ విధంగా వచ్చింది కదా మాకు రిటర్న్ పుంజి ఇవ్వమని చెప్పేసి అని కొంతమంది అయితే కామెంట్ చేశారు. కొంతమంది ఇంకా బ్యాడ్గా కామెంట్ చేశారు. అయితే దాన్ని మేము ఏ పుంజు అనుకున్నామంటే, అది ఫస్ట్ సారి మనం మాకు ఫోటోలు పెట్టి పంపించినప్పుడైతే బాగుంది పుంజు. అది పుంజు అది తూర్పుకు సంబంధించిన పుంజులాగా మనకైతే ఆపడింది. తూర్పు పెరుగు క్రాస్కి పడ్డది పుంజు అనేది మనకైతే అనుకున్నాము. అనుకొని దాన్ని అయితే తేవడం అయితే జరిగింది. అదైతే భీమవరం తూర్పుకు సంబంధించింది అయితే పుంజు అయితేను. కానీ అది వచ్చిన తర్వాత ఏమైందంటే పచ్చగా అయితే కూర్చోవడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. పెంటిగా పచ్చడం కూర్చోవడం స్టార్ట్ చేసిన తర్వాత గత వీడియోలో చెప్పినట్టుగానే చేయంగానే దానివల్ల నేను రెండు పెట్టలు వేయడం జరిగింది. మా అయితే చనిపోయినాయి. ఏ విధంగా ఎలాగ జబ్బు అనేది వచ్చింది అనేది అయితే ఈ వీడియో మనం చేయబోతున్నాం. తర్వాత ఏంటంటే చనిపోవడం జరిగింది. ఎలా వచ్చిందంటే ఫస్ట్ స్టార్టింగ్ చెప్తాను. కోడి వేసాము, దీనికి వచ్చి గురకొచ్చేసింది పుంజుకి. ముక్కులు రెండు పంజీల ముక్కులు రెండు పంజీల పని చేయకపోతే తలకి నేనేమనుకున్నంటే ముక్కులో కండ పెరిగిపోయిందేమో, కండ పెరిగిపోవడం వల్ల దాన్ని అమ్మేయడం జరిగింది అని అయితే నేను అనుకున్నా. తర్వాత చూస్తే ఈ మొత్తం నీళ్ళు నీళ్ళుగా పారడం స్టార్ట్ అయిపోయినాయి. ఒక కోడైతే మనం ఎలా అలా చేసి దొడ్డు మారడం ఏదో చేయడం మొత్తం ఒక్కసారిగా స్టార్ట్ అయిపోయింది. అది స్టార్ట్ అయిపోయింది దెబ్బకు రెండు పుంజులు ఎగిరిపోయినాయి. రెండు పుంజులు రెండు పెట్టలు ఎగిరిపోయినాయి. ఎగిరిపోవడం ఎగిరిపోవడం అవి ఏంటంటే నోటిగుండా బ్లడ్ రావడం, పచ్చంగా మన పసుపు నీళ్ళు పోస్తే ఎలా వస్తుందంటే చిక్కగా ఆ విధంగా వచ్చి చనిపోవడము సరిపోయింది. తర్వాత నేనేం చేశానంటే నా వల్ల కాక ఎట్టయితే అటు జరుగుతుంది, మీరు చెప్పినట్లుగా అయితే వ్యాక్సిన్ అయితే మనం నాలుగు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, మూడు నెలలకైనా ఖచ్చితంగా, లేదా మిస్ అయితే నాలుగో నెలల ఖచ్చితంగా మనం వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా అయితే వేస్తాం. కానీ మన వ్యాక్సినేషన్లో రావాలనుకుంటే కుదరదు, అది గాలి. ఖచ్చితంగా అయితే వ్యాక్సిన్ వేసినా కూడా గాలి అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం ఇంక నా వల్ల కాదని చెప్పేసి నేను ఏమేసి ఏం మెడిసిన్ అయితే వేసానో ఫస్ట్ కోళ్ళన్నిటికీ మొత్తం పారుతున్న ఈ ట్యాబ్లెట్ అయితే వేయడం జరిగింది. ఈ ట్యాబ్లెట్ దీని పేరు, ఈ ట్యాబ్లెట్ పేరు వచ్చేసి మెరిక్వీన్ అనే ట్యాబ్లెట్ అయితే మనం తేవడం అయితే జరిగింది. ఈ ట్యాబ్లెట్ మెరిక్వీన్ అనే ట్యాబ్లెట్ అనమాట. దీని పవర్ వచ్చి ఫిఫ్టీ, హండ్రెడ్ కూడా ఉంటుంది. మనం ఫిఫ్టీ అయితే తెచ్చుకున్నాం అనమాట. చూడండి ఒకసారి, మీకు క్లియర్గా ఆపడుతుందో ఆపట్లేదో. ఈ ట్యాబ్లెట్ అయితే తెచ్చి మొత్తం నేను రెండు షీట్లు అయితే తెచ్చాను. ఇది వచ్చి మన కాస్ట్ వచ్చేసి ఎంత పడిందంటే
కాస్ట్ వచ్చేసి నలభై రూపాయలు అయితే పడింది అనమాట ఈ షీటు ఒక్కొక్కటి. నేనైతే రెండు అయితే తెచ్చాను, రెండు షీట్లు అయితే తెచ్చాను. రెండు షీట్లు తెచ్చి నేను ప్రతి ఒక్క కోడికి, పారుతున్న కోడికి ప్రతి ఒక్క కోడికి అయితే మనం వేయడం అయితే జరిగింది. ఎందువల్లంటే కోళ్ళన్నీ పారుతున్నాయి కాబట్టి ఈ ట్యాబ్లెట్ వేసిన తర్వాత కోళ్ళు కొద్దిగా.
మనమైతే కోళ్ళకైతే ఇంజక్షన్ ఏం తెచ్చామంటే ఏం వేసామంటే డే బై డే వేసేది, అంటే డే బై డే వేసేది అనమాట. డే బై డే ఒకటే వేసేది, రోజు అయితే వేసేది లేదు. అది కూడా నైట్ ఒకటే వేసేది అనమాట, సాయంకాలంగా వేసేది. ఇది వేసి లివో ఫోక్సింగ్ యాంటీబయాటిక్ ఇది ఇది వచ్చేసి టైసన్ హండ్రెడ్ డోస్ తీసుకున్నాను అనమాట. ఈ రెండు వేసేది పెద్ద కోడికైనా చిన్న కోడికైనా, పెద్ద కోడికైనా చిన్న కోడికైనా, అంటే మరి చిన్న కోడి అంటే చిన్న కోడి అయితే కాదండి, అర కేజీ పైన ఉండే కోడికి వన్ ఎంఎల్ చొప్పున వన్ ఎంఎల్ చొప్పున తొడ భాగానికి అయితే ఇచ్చాను అనమాట అన్నిటికీ. తర్వాత వచ్చేసి మూడు పూట్ల మూడు పూట్ల వచ్చేసి నేను ఏమి ఇచ్చానంటే ఇదిగో ఈ ఈ tablet Bicom plus Bicom plus tablet ఒకటి, సిట్రజన్ మాత్ర ఒకటి, డోలా మాత్ర సగం జ్వరం డోలా మాత్ర, ఈ మూడు ఒక గ్లాసులో కలుపుకొని ఒక గ్లాసులో కలుపుకొని ఒక్కో కోడికి సిట్రజన్ మా సిట్రజన్ మాత్ర ఫుల్ ఒకటి, బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ ఫుల్, డోలా మాత్ర సగం, ఈ మూడు మూడు పూట్ల ఉదయము మధ్యాహ్నం సాయంత్రం, ఉదయము మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల మూడు పూట్ల ఓపికగా అన్నిటికీ పోసుకుంటానండి. ఆ రోజంతా అయితే కోళ్ళు అయితే ఏమి ఇప్పలేదండి. ఇవన్నీ రికవర్ అయిన తర్వాత కొద్దిగా పారుడు అనేది ఆగింది, మొహం కూడా కొద్దిగా తేటొచ్చింది. కానీ ఇంజక్షన్ మరసానికి డే బై డే అయితే నేను మూడు రోజులు అయితే చేయడం అయితే జరిగింది. డే బై డే అంటే ఈరోజు మనమైతే injection day by day day by day అయితే చేసాం. అంటే ఈ రోజు వేస్తే రేపులా ఎల్లుండి సాయంకాలం వేసేది, మళ్ళీ ఆవులు ఎల్లుండు వేసేదిలే, ఆవులు ఎల్లుండు మళ్ళీ సాయంకాలం వేసేది. ఆ విధంగా మూడు రోజులు day by day day by day అయితే మనం ఇంజక్షన్ అయితే వేయడం జరిగింది. ఈ ఈ ఈ మెడిసిన్ మరసానికి ట్యాబ్లెట్ల మరసానికి మూడు పూట్ల ఒక ఒక దాంట్లో కలుపుకునేసి ఇవన్నీ మొత్తం ఒక్కొక్క కోడికి రెండు ఎంఎల్ చొప్పున వాటర్ నోట్లో కొట్టేసేది అనమాట. కొట్టేసిన తర్వాత ఆమె ఆ విధంగా అయితే కోళ్ళు అయితే ఆగడం అయితే తగ్గింది, పారుడు ఆగడం జరిగింది. తర్వాత కొద్దిగా రికవర్ అయితే అయింది. మేత తినడం స్టార్ట్ చేసాయి. స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అయితే వద మొత్తం వదలడం అయితే జరిగిందనమాట. జరగడం మొత్తం అన్నీ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే అన్నీ రికవర్ అయితే అయినాయి. కానీ ఇప్పుడు మనం రికవర్ అయిన ఈ రికవర్ అయినాయి అని చెప్పేసి మనం గమ్ముగా ఉండడం కాదు. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే నులు పురుగులు మాత్రం ఖచ్చితంగా పోసేయాలన్నమాట. ఎందుకంటే వాతావరణం పచ్చిక తింటున్నాయి కాబట్టి నులు పురుగుల మందు అయితే ఖచ్చితంగా అయితే పోసేయాలా. పోసేసిన తర్వాత వీటిని మళ్ళీ కొద్ది రోజులు దాన్ని మళ్ళీ లివర్ టానిక్ పోసేసామంటే కొద్ది.
మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తుంది. మనం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఆల్ అందరూ సపోర్ట్ చే సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.